Hello friends, welcome to Venkat don. ఈ వీడియో ఏంటంటే అరసవెల్లిలో సూర్య దేవాలయం అనమాట. చాలా అద్భుతంగా ఉంది ఈ పుణ్యక్షేత్రం మాత్రం. కెమెరా not allowed, అందువల్ల బయట నుంచే తీసాను. లోపలికి కెమెరా తీసుకెళ్ళడానికి లేదు. సూర్యనారాయణ స్వామి దేవస్థానము లోపల చాలా బాగుంది విగ్రహంగా అయితే. ఇంకా మా బృందము ఎక్కడ దిగితే అక్కడ ఆ గుడి దగ్గర షాపింగ్లే షాపింగ్లు చేస్తూనే ఉంటారు వీళ్ళు. చూడండి, బయట నుంచి ఇలా ఉంది సూర్య దేవాలయము. సూర్యుడు రథం మీద పోతున్నట్టుగా. ఇది తరువాత శ్రీకూర్మం అన్నమాట. కూర్మనాథ స్వామి, శ్రీ కూర్మనాథ స్వామి టెంపుల్ ఇది. శ్రీకూర్మం ఇది. చూడండి ఎంట్రన్స్ లోపలికి వెళ్ళేదానికి లోపల చెప్పుల స్టాండ్ ఉంది, బ్యాగ్ హౌస్ అన్నీ ఉన్నాయి. పక్కన కోనేరు ఉంది, చాలా పెద్దదిగా, చూడటానికి చాలా బాగుంది. ఉత్సవాలు చేసేటప్పుడు గానైతే ఇక్కడ బాగా చేస్తారంట. శ్రీకూర్మం అన్నమాట. కూర్మ అవతారంలో ఉంటాడు స్వామి. లోపల లోపల కూడా మనము not allowed camera. ఇదేంటంటే ఇక్కడ చాలా తాబేళ్ళు, తాబేళ్ళ పార్క్ అని చెప్పి ఒకటి ఉంది లోపల. అన్ని తాబేళ్ళు ఉన్నాయి ఈడ, చిన్న కాడి నుంచి పెద్దవి దాకా ఉన్నాయి, బతికే ఉన్నాయి. చూడండి ఎలా నడుస్తున్నాయో చిన్నగా. తాబేళ్ళ పార్క్ అన్నమాట ఇక్కడ పెట్టుండేది. ఇగో ఇవన్నీ తాబేళ్ళే, రాళ్ళు లాగున్నాయి చూడటానికి. అన్ని బ్రతికిన తాబేళ్ళే ఇవి. ఇక్కడ తాబేళ్ళు కాకుండా చుట్టూ బాదం చెట్లు వేసేస్తున్నాయి. అన్ని బాదం కాయలు కాసి రాలిపోయి ఉన్నాయి. ఇక్కడ దర్శనము, శీఘ్ర దర్శనము ట్వంటీ రూపీస్, ఫ్రీ దర్శనం కూడా ఉంది. కానీ జనాభా ఏం లేరు కనుక మేము ఫ్రీ దర్శనానికే వెళ్ళాము. కొంతమంది ట్వంటీ రూపీస్కి వెళ్ళారు తెలియక. ఎలా వెళ్ళినా ఒకే మార్గంలో ఉంది. ఎందువల్లంటే ఇక్కడ జనాభా లేరు, ఖాళీగా ఉంది.
లోపల టెంపుల్లో లోపల నుంచి టెంపుల్ అదే చూడండి, గోపురం ఎలా ఉందో. శ్రీకూర్మం అన్నమాట ఇది. సూర్య దేవాలయం చూసాం కదా మనము అరసవెల్లి, అక్కడి నుంచి ఇక్కడికి ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉంటాయి అంతేను. ఇక్కడంతా పెయింట్స్ వేసేసి చరిత్ర రాసేసి ఉన్నాయి. టెంపుల్ అయితే చాలా బాగుంది చూడండి. పెయింట్స్ వేసేసి విష్ణుమూర్తి అవతారాలన్నీ ఉన్నాయి. ఒక్కొక్క అవతారానికి ఒక్కొక్క పెయింట్ వేసేస్తుంది ఇక్కడ. ఈ కారిడార్ అంతా ఇలాగా వరుసగా ఈ పెయింట్స్ వేసినటువంటి లోగోస్ ఉన్నాయి చూడటానికి. ఎక్కడ స్థలం దొరికితే అక్కడ వరుసగా కూర్చుంటారనమాట. అలసిపోయి ఉన్నారు కదా యాత్రలన్నీ చూసేసి. ఇక్కడ అన్ని వాహనాలు ఉన్నాయి స్వామికి సంబంధించినవి. ఉత్సవాలు జరిగినప్పుడు ఈ వాహనాలన్నిటి మీద ఊరేగిస్తారనమాట. ఇదిగో ఏనుగు, సర్పము, తర్వాత గుర్రము, అన్నీ గరుడ గరుడ గరిటాల వారు, హంస వాహనము అన్నీ ఉన్నాయండి. ఒక వాహనం ఉంది ఒకటి లేదు అనకుండా అన్ని వాహనాలు ఇక్కడే వరుసగా పెట్టి ఉన్నారు.
డాడీ ఎన్ని విషయాలు రాదు.
అయిపోయింది దర్శనము, అందరూ వచ్చేసారు. బయట నుంచి వ్యూ ఇలా ఉంది. Thank you watching for Venkat Don. Next video కోసం వెయిట్ చేయండి.